హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మేము స్కూల్ నుంచి వచ్చాము. ఏం చేస్తున్నామో చూస్తారా? ఒకసారి ఇక్కడ చూడండి. మా అత్తయ్య హాయ్ చెప్పండి అత్త. హాయ్. అత్త అనే చెప్తాను నేను, ఎందుకంటే మాది రాయలసీమ కాబట్టి అత్త అనే అలవాటు. మా అత్త ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాము. ఇదిగోండి ఆకుకూరలు వస్తా ఉన్నాము. ఇక్కడ మీకు చూపిస్తాను. గోంగూర అలాగే చాలా రకాల ఆకుకూరలు అయితే తీసుకున్నాము. పొద్దున ఫ్రెష్గా అయితే వచ్చాయి. ఇక టైం సరిపోక ఇప్పుడైతే ఒలుస్తూ ఉన్నాము ఇద్దరం కలిసి. ఆల్రెడీ సగానికి పైగానే ఒలిచేసి పెట్టాము. ఇప్పుడు గుర్తొచ్చింది వీడియో తీయాలని, అందుకే ఇప్పుడు తీస్తా ఉన్నాను నేను. ఇదిగోండి మెంతికూర, పెద్ద మెంతాకు. ఇది చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చిన్న మెంతాకుతో పోలిస్తే పెద్ద మెంతాకు టేస్ట్గా ఉంటుంది. ఇలా ఆకుకూరలు అనేవి పేపర్లో కట్టి మనము డబ్బాలో ఎత్తి పెడితే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. చూసారు కదా, కొత్తిమీర మరి సన్నగా కట్ చేయకుండా అలా పెద్ద పెద్దగా అయితే కట్ చేసేసి మనము నీట్గా మనం దాన్ని ఫోల్డ్ చేసి డబ్బాలో అయితే పెడితే మనం ఎన్ని రోజులు, ఒక వారం ఉన్నా కూడా చెడిపోదండి ఆకుకూర. ఎందుకంటే ఈ న్యూస్ పేపర్ అయితే మనకు తడి అంతా పీల్చేస్తుంది. మనం ఫ్రిడ్జ్లో పెడతాం కదా, ఆ తేమ అంతా పీల్చేస్తుంది కాబట్టి ఆకుకూరలు ఫ్రెష్గా అయితే ఉంటాయి. నాకు ఈ టిప్ అనేది మా అత్తనే చెప్పారు, అలాగే ఫాలో అవుతాను నేను. చూసారు కదా, ఇక ఈ గోంగూర, మెంతికూర, ఇంకా ఇది అటిక మామిడాకు. అటిక మామిడాకు మీరు చూసారా? అటిక మామిడాకు చాలా చాలా మంచిది. ఇది తింటే మనకు కిడ్నీలో స్టోన్స్ ఏవైనా ఉంటే అవి కరిగిపోతాయండి. కిడ్నీలోనే కాదు, బాడీలో ఎక్కడ స్టోన్స్ ఉన్నా కూడా ఈ ఆకుకూర అనేది కరిగిపోతుంది అనమాట. దీంతో మనం పప్పు చేసుకుంటాము, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎక్కువ శాతం మనము వట్టి కారం అంటే కారం పొడి వేసి చేస్తామండి పప్పు, పచ్చిమిరపకాయలు వాడము, చాలా చాలా బాగుంటుంది. ఇక గోంగూరలో మీకు ఒక టిప్పు చెప్పాలనుకున్నాను, ఇందాక గుర్తొచ్చింది, దొరికింది. ఇదిగోండి, యాక్చువల్గా ఇది ఎర్ర గోంగూర అనమాట. ఇట్లా కాడలు ఎర్రగా ఉంటే ఎర్ర గోంగూర అని అంటాం మనము. ఇది చాలా చాలా పుల్లగా ఉంటుంది. తెల్ల గోంగూర అయితే మనకి పులుపు అయితే ఉండదండి. ఇక మీరు గోంగూరలో అప్పుడప్పుడు ఇలాంటి గోంగూర అయితే కలుస్తుందనమాట. ఇక్కడ చూసారా, ఈ ఆకులకు ఈ ఆకులకు చాలా చాలా తేడా ఉంది. ఇవి చాలా సన్నగా పొడవుగా ఉంటాయన్నమాట. ఇది మొగ గోంగూర అండి. ఇది తింటే మనకు పైల్స్ వస్తాయి. పైల్స్ వస్తాయి కాబట్టి దీన్ని మనము తీసుకోకూడదు. మీకు ఎప్పుడన్నా గోంగూరలో ఇలాంటి పొడువు పొడువు ఆకుల గోంగూర వచ్చింది అంటే మీరు వాటిని సపరేట్ చేసి తీసి పడేసేయండి. లేదా ఎక్కువగా ఈ గోంగూరనే ఉంటే మీరు వాటిని కొనొద్దండి. ఇలా పెద్ద ఆకులు, వెడల్పు ఆకులు ఉండే గోంగూరనే కొనండి, సరిపోతుంది. సో ఇప్పుడు ఈవినింగ్ అయితే ఈ పని చేసాం మేము. ఇంటికి వస్తూనే టీ తాగేసేసి కొంచెం స్నాక్స్ తినేసి ఈ పని అయితే చేసి పెట్టుకున్నాము. ఇక నెక్స్ట్ మళ్ళీ కంటిన్యూ చేస్తాను.
సో చూసారు కదా ఆకుకూరల గురించి ఈ టిప్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఇక నెక్స్ట్ వ్లాగ్ అనేది నేను కంటిన్యూ చేస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి మా ప్రైజెస్ అన్నీ అన్నమాట ఇక్కడ ఉన్నాయి. డీటెయిల్గా మనం మళ్ళీ చూద్దాము, ఓకేనా? అత్త అన్నీ ఇస్త్రీకే అత్త. చూసారు కదండి, ఇప్పుడు నెక్స్ట్ పని బయట ఉండే బట్టలన్నీ తీసుకొచ్చి మడతేస్తూ ఉన్నాము నేను మా అత్త. ఇంకా బయట ఏమో పిల్లలు ఆడుతూ ఉన్నారు, మా అత్త ఏమో బట్టలు మడతేస్తారు, నేనేమో బట్టలు తీసుకుపోయి ఎత్తి పెట్టేస్తాను. ఇదిగోండి మా పిల్లలు
హాయ్ హాయ్.
స్కూల్ నుంచి వచ్చినారు, ఇంకా ఆట మొదలెట్టినారు. అస్తమానం బయట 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 అని చెప్పేసి ఆడుతూ ఉంటారు. ఇదిగో బయట ఆడతామంటే స్కిప్పింగ్ అయితే ఇచ్చినాను నేను. వీళ్ళ ఆట ఒక రకం కాదు, ముందు స్కిప్పింగ్ అని చెప్పి మొదలెడతారు, ఆ తర్వాత కొట్టుకునే దాకా వస్తారు. 4 దెబ్బలు నాతో కూడా తిన్న తర్వాత అప్పుడు స్టాప్ చేస్తారనమాట. ఇదిగోండి బయటకైతే వచ్చేసాం మనము. ఇలా ఉంటుంది మొత్తము. మా ఇంట్లో చెట్లు చాలా చాలా ఉన్నాయండి. ఇక్కడ బయట కాంపౌండ్లో ఆడదామంటారు. బయట ఆడడంతో పాటు ఏదో ముగ్గు వేసినారంట. ఎప్పుడు చూడు అస్తమానం ముగ్గు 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 అంటారండి. ఏదో ముగ్గు వేసినారు చూడండి, ముగ్గు ఏమేసినారో వీళ్ళు ఒకసారి. ముగ్గు పిండితో ఇట్లా ముగ్గు అయితే వేసేసినారు వీళ్ళు. ఇట్లా ముగ్గు అయితే వేసేసినారు. అస్తమానం ఏదో ఒక ముగ్గు ముగ్గు అంటుంటారు. చూడండి ఇక్కడ ఇద్దరు పిల్లలు కలిసి ఇది వేసినారు.
స్కిప్పింగ్ నేను చేసేది. ఎప్పుడు పెడితే గంట సేపు నుంచి ఆడుతున్నావు.
నాకు కావాలా నాకు కావాలా స్కిప్పింగ్ అని చెప్పి కొట్టుకుంటా ఉన్నారు. ఇంకా ఇది కాస్త ఈ గొడవ కాస్త ముదిరి దెబ్బలకి దారి తీస్తుంది అనమాట. 4 దెబ్బలు తిన్న తర్వాత అప్పుడు ఇంట్లోకి వస్తారు. ఇంకా ఆడింది చాలు, హోంవర్క్ రాసుకుందరు తీయండి వెళ్ళి.
ఎప్పుడు హోంవర్క్.
చూసారు కదా, ఇట్లా ఇంట్లో తల ఒక పని చేసుకుంటే తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది. అందరు కూడా ఎక్కువ లీజర్ టైం అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి హ్యాపీగా ఏదో ఒక రకంగా స్పెండ్ చేయొచ్చు. కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో వారితో హెల్ప్ అయితే తీసుకోండి. చిన్నపిల్లలకు కూడా చిన్న చిన్న పనులు అయితే అప్పచెప్పండి, అప్పుడు వాళ్ళు బాగా షైన్ అవుతారనమాట. అంతేకాదు వాళ్ళ మధ్య కోఆపరేషన్ కూడా బాగా పెరుగుతుంది, అండర్స్టాండింగ్ బాగా పెరుగుతుంది. మొత్తం పని మీ మీద వేసుకోకుండా ఇలా షేర్ అయితే చేయండి, చాలా చాలా హ్యాపీగా అయితే ఉంటుంది, టైం అయితే మిగులుతుంది అనమాట.
ఇక మా వారు అయితే సాయంత్రం టీకి వచ్చేసారండి, టీ తాగడానికి. ఇక వాళ్ళ హోంవర్క్ అయితే రాసుకుంటూ ఉన్నారు పిల్లలు. ఆయన వచ్చేసరికి ఆయన ఎప్పుడన్నా కొన్ని క్వశ్చన్స్ అడుగుతారండి పిల్లల్ని. ఎక్కువ శాతం నేను వాళ్ళని టేక్ కేర్ చేస్తాను, వాళ్ళని హోంవర్క్ రాపిచ్చేది, వాళ్ళకి చదివించేది నేను చేస్తూ ఉంటాను. ఆయన కూడా అప్పుడప్పుడు ఈ బాధ్యత తీసుకుంటారనమాట. ఇక చాక్లాం అయితే వచ్చేసిందండి. తను ఇస్త్రీ బట్టలు అయితే ఇస్త్రీ చేస్తుంది. ఇక మా పాప అయితే ఇస్త్రీ బట్టలు అనేవి రాసుకుంటూ ఉంటుందండి. అప్పుడప్పుడు నేను సరుకులు రాసేటప్పుడు కూడా తనే రాస్తానని తీసుకుంటుంది. ఇలా చేయడం వల్ల వాళ్ళకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది అనమాట. అంతేకాదు అన్ని పనులలో, ఇంట్లో అన్ని పనులలో వాళ్ళ కొంచెం కోఆపరేషన్ ఉంటే కనుక చాలా బాగా షైన్ అవుతారండి పిల్లలు. ఇక నేను ముఖ్యమైన టిప్ మీతో చెప్పబోతున్నాను. ఉదయాన్నే లేచిన వెంటనే టీ పెట్టినప్పుడు లేదా సాయంత్రం టీ పెట్టినప్పుడు మీరు ఆ టీ గిన్నెలో కానీ లేదా పాల గిన్నెలో కానీ ఒక బరువైన గంటను వేసేసి మీరు మీ పని వేరే పనులు ఏమైనా ఉంటే చూసుకోండి. అప్పుడు టీ అనేది పొంగకుండా ఉంటుంది అనమాట. ఇది మంచి టిప్. ఇక మరుసటి రోజు నేను మార్నింగ్ అయితే చపాతీ కాలీఫ్లవర్ అయితే చేశానండి. కాలీఫ్లవర్ ముందుగానే ముందు రోజు ఒలిచిపెట్టారు మా అత్త. ఇక చపాతీ పిండి అయితే ఈసారి ఆశీర్వాద్ పిండితో చేస్తున్నాను. ఎప్పుడు మామూలు తెల్ల పిండి ఉంటుంది కదా, పూరి పిండి, దాంతో చేస్తానన్నమాట. ఇప్పుడు ఆశీర్వాద్ పిండితో చేస్తున్నాను. కొంచెం ఉప్పు నూనె వేసి ఉదయాన్నే తడిపి నానబెట్టేశాను అనమాట. అట్లీస్ట్ ఒక గంట గంటన్నర నానితే మంచిగా ఉంటుందండి. ఇక కాలీఫ్లవర్ చాలామంది వేడి నీళ్ళల్లో అయితే వేస్తారు. వేడి నీళ్ళలో వేసి దాన్ని శుభ్రం చేస్తారనమాట. అలా కాదండి. అలా చేస్తే కాలీఫ్లవర్లో ఉండే పురుగులు ఉంటాయి కదా, అవి కూడా వాటికి అంటుకుపోతాయి అన్నమాట. ఈ వేడి నీళ్ళలో వేయంగానే ఆ పురుగులు అనేవి బయటికి రాకుండా లోపలనే అంటుకుపోతాయి అన్నమాట. అలా చేయకుండా మీరు కాలీఫ్లవర్ని ఉప్పు నీళ్ళలో నానబెట్టండి. కాసింత ఉప్పు వేసి, కళ్ళుప్పు వేసి జస్ట్ ఒక 2 మినిట్స్ నానబెట్టేసి ఆ తర్వాత 2 సార్లు మామూలు వాటర్తో వాష్ చేయండి, మంచిగా అయితే ఉంటుంది. ఇక నేను జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఉల్లిపాయలు, టమాటాలు ఇంకా వేసేసి కాలీఫ్లవర్ కర్రీ చేశాను. అది కొంచెం థిక్నెస్ బాగా రావడానికి నేను ఇందులో పప్పుల పొడి ఉంటుంది కదా, ఉప్మా పప్పుల పొడి, అది జస్ట్ 2 స్పూన్స్ వేసాను. ఎక్కువ శాతం నేను అదే వేస్తానండి కర్రీస్లో థిక్నెస్ రావడానికి. అలానే ఎక్కువ కూడా వేయను, ఒక 2 స్పూన్స్ అయితే వేస్తాను. నేను ఇక్కడ చూసారు కదా, ఇదిగో ఇదే ఉప్మా పప్పుల పొడి అనమాట. నేను ఫస్ట్ కాలీఫ్లవర్ని టమాటాస్ ఇవన్నీ వేసేసి ఆయిల్లో మగ్గనిచ్చానండి. బాగా బాగా మగ్గనిస్తే టమాటాస్లో ఉండే వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది. ఆ తర్వాత మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. జస్ట్ నేను ఒక పెద్ద టీ గ్లాస్ మైన వాటర్ వేసానండి అంతే. ఆ తర్వాత ఈ పప్పుల పొడి వేసి కాసేపు మగ్గించాను. లాస్ట్లో కొత్తిమీర వేసి దించేసాను అనమాట. అంతేకాదండి, నేను మధ్యాహ్నం అన్నంలోకి లంచ్లోకి అయితే ఈ గోంగూర పచ్చడి అయితే చేశాను. గోంగూర పచ్చడి అంటే మాకు ఇంటిలో పదికి చాలా చాలా ఇష్టం అండి. ఈ గోంగూర చట్నీ చేశాను. ఇక వడియాలు అయితే ఆల్రెడీ మా ఇంట్లో వేయించి పెట్టేసి ఒక డబ్బాకైతే పెట్టుంటానండి. 2 డేస్కి ఒకసారి వడియాలు వేయించుతాను. కంటిన్యూ అని కాదు, ఎక్కువ శాతం వడియాలు అయితే స్టాక్ ఉంటాయన్నమాట.
ఏమొద్దు, నానమ్మ దగ్గరకు పోయి టైం ఏమైనా గంటలు ఉందనుకున్నావా?
ఇక ఇలా కొత్తిమీర వేసేసి లాస్ట్లో కాస్త ఉడికిన తర్వాత దించేసానండి. ఇలా చేస్తే క్యాలీఫ్లవర్ అనేది చాలా బాగా కుదురుతుంది. ఇక నేను గోంగూర పచ్చడి కూడా ఎలా చేశానో మీకు ఒకసారి స్క్రోల్ చేసి చూడండి, తెలుస్తుంది. పల్లీలు, అలాగే టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు వేసి చేశాను. ఇక మంచిగా చపాతీలు అయితే బాగా పొంగుతున్నాయి అన్నమాట. చపాతీలు బాగా పొంగాలి అంటే మంచి టిప్, పిండి అనేది మీరు మరీ గట్టిగా అయితే కలిపేయద్దండి, కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఆ తర్వాత చపాతీలు పూర్తిగా పలచగా కాకుండా కొంచెం మందంగా చేసుకోండి, అంచులు పతలాగా చేయండి.
ఏమొద్దు,
అప్పుడు చపాతీ అనేది బాగా పొంగుతుందన్నమాట. ఇక చపాతీ గట్టిగా ఉండకుండా సాఫ్ట్గా ఉండాలి అన్నప్పుడు మీరు హై ఫ్లేమ్లో పెన్నం బాగా కాలిన తర్వాతనే చపాతీని వేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఫస్ట్ బాగా చపాతీ కాలిన తర్వాత లాస్ట్లో మనం నూనె వేసి ఎక్కువసేపు పెట్టకూడదండి.
ఏమన్నా?
నూనె వేసినాక జస్ట్ ఒక 2 సెకండ్స్ మనం కాల్చేసి ఈ చపాతీని అయితే తీసేస్తే సరిపోతుందన్నమాట. ఇక ఒక డబ్బాలో అడుగున న్యూస్ పేపర్ వేసినట్టయితే లాస్ట్ చపాతీకి నీరు అంటకుండా ఉంటుంది. చపాతీలు ఒకదాని మీద ఒకటి వేసి వెంటనే మనం పైన మూస్తూ ఉండాలి. ప్లేట్ కంప్లీట్గా కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి మూస్తూ ఉంటే చపాతీలు అనేవి మెత్తగా ఉంటాయి అన్నమాట. లాస్ట్లో ఇక్కడ ఉల్లిపాయలు వేసి గోంగూరను అయితే పచ్చడి చేశానండి. ఇక నెక్స్ట్ వ్లాగ్లో మెంతికూర కుడుములు, ప్లీజ్ వాచ్ అండ్ ఎంజాయ్. మీరు కనుక వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel అండి. అలాగే మీరు మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు మీ లైక్స్, మీ కామెంట్స్ దయచేసి తెలియజేయండి. మాకు చాలా సంతోషంగా ఉంటుంది. Thank you.